నమస్తే అండి, welcome to Neeru's kitchen. బాగున్నారా అండి అందరూ? మేమందరం బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. మా వీడియోలు చూసే వారందరికీ thank you అండి. సబ్స్క్రైబర్ అందరికీ కూడా thank you అండి. ఇంకా వీడియోలు అందరికీ షేర్ చేయండి, మా వీడియోలు లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, అంతే కదండి. ఈరోజు మళ్ళీ వచ్చేసి తెలుసు కదా సీజన్ మీకు, మళ్ళీ మ్యాంగో పికిల్ చేస్తున్నామండి ఈరోజు కూడా. అల్లం పచ్చడి, మన తెలంగాణ స్పెషల్ అల్లం పచ్చడి, అంతే కదండి. మన పచ్చడి ఉండాల్సిందే కదా. మన ఛానల్లో ఉన్నాయండి, ఆవకాయ పచ్చడి ఉంది, నువ్వుల పచ్చడి ఉంది, ఇప్పుడు అల్లం పచ్చడి.
ఇది ఈ సంవత్సరంది.
కొత్త కొత్త సంవత్సరం కాబట్టి మళ్ళీ మీకు కరెక్ట్ కొలతలతోని మీకు ఈజీగా అయ్యేటట్టు మేము చూపిస్తున్నామండి. ఇది మా తెలంగాణలో పచ్చడి. ఒకసారి తిని చూస్తే మీరే అంటారు సూపర్ అంటే, అంతేగానే.
అంతే.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చడి చేస్తే అద్భుతంగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి.
అల్లం పచ్చడి అంటేనే రుచి.
దీనికి మనకు ఫస్ట్ మనం ఏం చేయాలంటే మంచి మామిడికాయలు తీసుకోవాలండి. ఎప్పుడు చెప్పేదే కదండి, మంచిగా ఇగో చిన్న రసాలు అని అంటారు, వాటిని తీసుకున్నాం మేము. మంచి మనకు ఫస్ట్ కాయ చూసేటప్పుడు కొంచెం గట్టిగా ఉన్నది తీసుకోండి. గట్టి కాయ తీసుకొని మీకు ఎన్ని కాయలు కావాలో అన్ని చూసి తీసుకొని మంచి కడగండి. కడిగి క్లీన్ చేసుకున్నాక మంచి తూడ్చి కొంచెం ఫ్యాన్కు ఆరబెట్టాలి కాయల్ని. ఆరబెట్టినాక మనము కట్ చేయించుకుంటే కాయలు సేల్ చేసే వాళ్ళ దగ్గరనే కట్ చేయించుకోవచ్చు మనము, లేదనుకుంటే మనం ఇంట్లోనే కట్ చేసుకోవచ్చు, అంతే అండి. నేనైతే ఇప్పుడు ఇంట్లోనే కట్ చేస్తున్నానండి, అంతే. ఇప్పుడు ఇప్పుడు ఇవి మనం కట్ చేద్దాం కాయల్ని. ఫస్ట్ మనము ఈ పైన పార్ట్ మొత్తం ఫస్ట్ తీసేసేయాలండి, ఎందుకంటే మనకు ఇక్కడ నుండే కొంచెము కాయ కొంచెం పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
కొంచెం తొడెమో ఉంటే తీయాలి.
ఇది పైనది తీసేసేయాలి మనం, అంతే అండి. ఇదిగో చూడండి, ఇప్పుడు మనము కాయల్ని కట్ చేసుకుందాం. చూడండి, మనము మేమైతే కొంచెము కాయలు పచ్చలు కొంచెం పెద్దనే కట్ చేసుకుంటామండి, ఎందుకంటే చిన్న కట్ చేస్తే నాకు నచ్చదు, అందు గురించి అనేసి కొంచెం పెద్ద పెద్దగానే మనం చేసుకోవాలండి. ఇగో చూడండి, ఇంత సైజ్ చేస్తాను నేను అన్నీ, కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది మనకి. కట్ చేసుకోవాలండి అన్నీ మనము. ఈ సైజు వస్తే చాలండి మనకి. కొంచెం మంచిగా ఈ కాయలన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇగో చూడండి, ఇగో ఈ పాట్ మొత్తం మనము ఫస్ట్ ఇది మెయిన్గా తీసుకోవాలండి. కాయలన్నిటికీ క్లీన్ చేసుకోవాలి, ఇదన్నీ తీసుకొని క్లీన్ చేసుకోవాలి మనము. మనకి ఇలా పని పని ఉన్నది అని అనుకుంటే ఇది ఒకటే పని ఉంటుందండి. మనం కాయలు కట్ చేసినాక ఇది క్లీన్ చేసుకోవాలి. నేను కా కాయలు కట్ చేసి నేను మీకు చూపిస్తానండి. ఇగో ఇట్లా చూడండి, మనకి ఇప్పుడు ఈ కాయలన్నీ మనం కట్ చేసుకున్నాం కదండి, మంచిగా క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మొత్తము మీకు గిన్నె కొలతతో చూపిస్తానండి. మీకు గిన్నె కొలతతోనైతే ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు నేను కిలో కొలతతో కూడా చెప్పొచ్చు, కాకపోతే ఏంటంటే కిలో కొలతకి మళ్ళీ మీకు అర్థం కాదనేసి నేను గిన్నె కొలత అయితే ఈజీ అవుతుంది అని చెప్తున్నాను. అయితే ఇవి మాకు కిలో పచ్చళ్ళు ఉన్నాయండి, మామిడికాయ ముక్కలు ఇవి కిలో ఉన్నాయి. కిలో అంటే కిలోకి పావు కిలో అల్లం ఎల్లిగడ్డ, అంటే ఎల్లిగడ్డ అల్లము రెండు పావు పావు కిలో తీసుకోవాలి మనం. మనం క్లీన్ అంతా చేసే వరకు మనకు కొద్దిగా తగ్గుతుంది కదండి, అంతే. ఆ పావు కిలో అల్లం ఎల్లిగడ్డ మనకు ఇప్పుడు ఆ పావు కిలో అల్లం పావు కిలో ఎల్లిగడ్డ తీసుకుంటాం కదా, దాంట్లో నుండి మనకు అంతా క్లీన్ చేసినాక ఎంత వస్తుందో అంత మాత్రము ఈ కిలోకి పడుతుందండి, అంతే కొలత అంతే అల్లం ఎల్లిగడ్డ మనకి. ఇప్పుడు ఇగో ఈ గిన్నె కొలతతో చూపిస్తానండి నేను. మనం ఇప్పుడు ఈ గిన్నె కొలతతో వేద్దామండి మనము. చూడండి, ఫస్ట్ మనం కరెక్ట్గా ఇగో ఇట్లా నిండా నిండా వేసుకోవాలి మనము. ఇది ఒక గిన్నె, మనం కరెక్ట్ గిన్నె కొలతమన్నాం కదండి, గిన్నె కొలతతోని మనం కరెక్ట్గా చూసి వేసుకోవాలి. చూడండి, రెండు గిన్నెలైనాయా మనకి. నిండా నిండా వేసుకోండి, ఎందుకంటే మీకు కొలత కరెక్ట్ తెలుస్తుంది అప్పుడు. చూడండి, మూడైనాయా మనకి.
నాలుగైతే అయింది.
చూడండి, ఇప్పుడు నాలుగు అయినాయి మనకి. ఈ నాలుగుకి మనకి ఎంత వచ్చినాయి అంటే ఇన్ని ముక్కలు ఎక్స్ట్రా వచ్చినాయండి. ఇంకా దీనికి వేసేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి పచ్చళ్ళకి మనము పచ్చడి కారమే వాడాలండి, బాగుంటుంది మనకు పచ్చడి కారం వాడితే మనకు సంవత్సరం అంతా మంచి రెడ్గా ఉంటుందండి పచ్చడి. మనం మామూలుగా దంచిన పొడి మనం వేసుకుంటే ఏమవుతుందంటే మనకు పచ్చడి కొంచెం బ్లాక్ అవుతుంటుందండి. కొంచెము మనకు ఒక సంవత్సరం వరకు ఉన్నా కానీ కొంచెము కలర్ చేంజ్ అవుతుంది పచ్చడి.
ఏ ఎవరైనా ఇక పచ్చళ్ళు పెట్టే కారమే వేసుకోవాలి, వేరేది ఏది వేయద్దు.
పచ్చళ్ళకి మనం పచ్చడి కారం వేస్తేనే బాగుంటుందండి. అదే నేను ఎప్పుడు అదే చెప్తా కదా, పచ్చడి కారమే యూజ్ చేస్తున్నాం మేము. మేము ఇది ఎప్పుడు ఇదే వేస్తామండి, అందు గురించి అనేసి. ఇగో చూడండి, మనకు వచ్చేసి ఇది కల్లుప్పులోనే సన్నుప్పు తెలుసు కదండి మీకు, కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పులో సన్నుప్పు ఇది. ఇదే ఉప్పు మనము పచ్చళ్ళకు వాడాలండి. మనం నార్మల్ ఉప్పు అవన్నీ వేయొద్దండి, ఈ ఉప్పు వేస్తేనే మనకు పచ్చడి నిలువ ఉంటుందండి సంవత్సరం అంతా, అంతే అండి. ఇప్పుడు ఇగో చూడండి, నేను వేయించి పౌడర్ చేసుకున్నానండి. ఇది ఆవాలు, ఆవపిండి, మెంతి మెంతిపిండి కూడా అంతే అండి, వేయించి నేను పొడి చేసుకున్నా ఇది కూడా. ఇప్పుడు మనము ఈ జీలకర్ర కూడా కొంచెము దూరగా వేయించి పౌడర్ చేసుకున్నానండి. ఇది కూడా మనకు నేను గిన్నె కొలత అన్నాను కదండి, ఇగో ఈ గిన్నెతోనే మనము కొలతలు వేసుకోవాలండి అన్నీ. ఇప్పుడు మనము ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఫస్ట్ కారం వేద్దామండి మనము.
కారం వచ్చేసి ఈ గిన్నె నిండా వేసుకోవాలండి మనము. మనం నిండా నిండా మనం పచ్చళ్ళు వేసినాం కదండి, నిండా నిండానే వేసుకోవాలి.
ఆ గిన్నెడి
అదే అమ్మా, గిన్నెడు కారం పడుతుంది కదా మనకి, ఫుల్ ఫుల్గా వేసుకోవాలి మంచిగా. మనం ఫుల్ ఫుల్గా మనం కాయలు వేసినాం కాబట్టి ఫుల్గా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక గిన్నె మనం మొత్తం ఇది ఫుల్గా వేసుకోవాలి. చూడండి, అంతే. అది వేసినాం కదండి. మనం ఉప్పు కూడా అండి, మనం ఉప్పు ఎంత వేసుకోవాలంటే ఈ కారం వేసుకున్నంత వేసుకోవద్దండి.
కొద్దిగా తక్కువ.
మనం ఇట్లా సాఫ్ తలగొట్టేసినంత ఇట్లా ఉప్పు వేసుకోవాలి అంతే. మనము చూ మనము ఒకటేసారి దీన్ని నిండా వేసుకోవద్దు. ఇగో ఇంత వేసుకోవాలి ఉప్పు. చూడండి, అది అయిపోయిందండి మనకి. ఇప్పుడు వచ్చేసి ఇది మెంతిపిండి అండి. మెంతిపిండి ఎంత వేసుకోవాలంటే నేను మీకు కొలత చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు రెండు చెంచాలు, రెండు చెంచాలకి మనకు పావు కప్పు అయిందండి. ఫుల్ కప్పు కాకుండా పావు కప్పు. చూడండి, పావు కప్పు మెంతిపిండి. కో నేను గిన్నె కొలత అన్నా కాబట్టి పావు గిన్నె అంతే కదండి. ఈ పావు గిన్నె మనము మెంతిపిండి వేసుకోవాలి అంతే. ఇంకొకటి ఇప్పుడు ఆవ పిండి కూడా పావు గిన్నె వేసుకోవాలండి మనం అంతే. చూడండి, పావు గిన్నె ఇది. ఇది జీలకర్ర తెలుసు కదండి మీకు. చెంచాల లెక్క చెప్పాలంటే కూడా మీకు మళ్ళీ అర్థం కాదని ఏ గిన్నెతోనైతే మనం ముక్కలు తీసుకున్నామో అదే గిన్నెతో అన్ని కొలత వేసుకోండి అంతే. ఇగో చూడండి, ఇది కూడా మనకి పావు గిన్నె. ఇప్పుడు మనం ఏమేమి వేసుకున్నాము, కారం వేసుకున్నాం ఫుల్గా ఒక గిన్నె, ఈ గిన్నెతోని ఒక తలగొట్టేసి ఉప్పు వేసుకున్నాం ఒక గిన్నె, పావు గిన్నె మెంతి పొడి, పావు గిన్నె ఆవ పొడి, పావు గిన్నె జీలకర్ర పొడి. ఇంతేనండి మనం వేసుకోవాల్సినవి. ఇగో ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ ఇక్కడ అమ్మ, దీని నిండా అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అల్లం వెల్లుల్లి అంతే. ఇగో దీని నిండా వేసుకున్నానండి. ఇది కూడా
ఈ అల్లం ఎందుకు వేస్తానంటే అల్లం పచ్చడి అన్నారు.
ఇది అల్లం పచ్చడి కాబట్టి మెయిన్ అంతా మనకు టేస్ట్ అంతా ఇందులోనే దాగున్నదండి. నిజం చెప్తున్నా, అంత బాగుంటుంది పచ్చడి, ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు వచ్చేసి ఈ వెల్లుల్లి కూడా నేను కొలత చూపిస్తాను మీకు.
పావు గిన్నె అయితే
ఇగో చూడండి, మీ ఇష్టం అండి, వెల్లుల్లి ఎంత నన్ను వేసుకోండి. నేను కొంచెము పావు గిన్నె కంటే కొద్దిగా ఎక్కువ వేసిన నేను, ఎంత నన్ను వేసుకోండి, అది మన ఇష్టం. ఇది వెల్లుల్లి వెల్లుల్లి టేస్ట్ని బట్టి అంతే. ఇగో చూడండి, అయిపోయిందా మనకి. మనం అన్నీ వేసినాం కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం అంతా, ఎందుకంటే పసుపు లేని పచ్చడి పెట్టాం కదండి మనము. ఇగో ఒక హాఫ్ స్పూన్ పసుపు, అంతకుమించి ఎక్కువ వేసుకోవద్దు అంతే. ఇప్పుడు అంతా మనం పచ్చడి మంచిగా కలుపుకోవాలండి.
మంచిగా నీట్గా తడి లేకుండా మనం ఇగో ఈ గిన్నె కూడా కలిపే గిన్నె కూడా ఎక్కడ మనకు తడి అనేది తగలొద్దండి. నేను చెప్పేది అదే,
పచ్చడకు తడి తలగకుంటేనే పచ్చడి నిలుస్తుంది.
పచ్చడి నిలుస్తుందండి ఎప్పుడైనా కానీ అంతే. చూడండి మనము మంచిగా కలుపుకోవాలండి ముక్కలకు అన్ని పసుపు అన్నీ పట్టాలి కదా, ఉప్పు కారం మంచిగా కలుపుకోవాలి మనం ముక్కలకు. మా తెలంగాణ స్పెషల్ పచ్చడి అండి ఇది. నా కామెంట్స్లో మీరు అడిగిండ్రు కదండి, మీరు ఎక్కడ ఉంటారండి, మీరు ఎక్కడ మీది అనేసి చెప్పారు కదా. మాది మేము పక్క తెలంగాణ అండి, మాది వచ్చేసి హైదరాబాద్ అండి. అంతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి, నిజం చెప్తున్నా, అంత బాగుంటుంది. ట్రై చేయండి మీరు. ఈ తెలంగాణలో పచ్చడి ఎట్లా ఉంటుందో మీరు కూడా ట్రై ట్రై చేయాల్సిందే. ట్రై చేయండి, కామెంట్ చేయండి నాకు ఎట్లా వచ్చింది. చూడండి ఇప్పుడు మనం మంచిగా ఇది నేను నాకు అందులో మసాలా సరిపోలేదండి, కలుపుదామనేసి మళ్ళీ పెద్ద దాంట్లో వేసుకున్నాము. అంత క్లీన్గా మంచి అల్లం వెల్లుల్లి ఉంటుంది కదండి, ముక్క ముక్కకు మనం మంచిగా పట్టాల అట్లా అనేసి. చూడండి అట్లా పట్టియాలి మంచిగా మనము. మంచిగా పేస్ట్ అంతా అల్లము వెల్లుల్లి అంతా పచ్చకు మంచిగా పట్టుకోవాలి. మనం ఆవకాయ పెడితేనేమో ఫస్ట్ నూనెలో పెడతాం కదండి పచ్చళ్ళు, దీనికి అట్లా కాదు. ఈ ఇట్లా పెడితే మనకు ముక్కకు అనేది అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మంచి పట్టుకుంటుంది. నూనె వేసినాం అనుకోండి పట్టదండి దానికి. అట్లా మేము పచ్చిదే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేస్తామండి, దాందే టేస్ట్ అంత బాగుంటుంది. అంతే. అట్లా పట్టించినాం కదండి మంచిగా మనం ఇప్పుడు అన్ని మసాలాలు అన్నీ పట్టించినాం కదా. ఇగో చూడండి మనకి నూనె వచ్చేసి ఫస్ట్ నేను చెప్పిన చూపించిన కదండి, నూనె ఫస్ట్ మనం చేసి పో పోపు చేసి పక్కన పెట్టుకోవాలి.
పోసు చల్లగా చేసుకోవాలి.
పెట్టుకున్నాకనే మనం ఫస్ట్ ఇదంతా చూపియాము, ఒకసారి చేపెట్టి చూపియామా ఎంత చల్లగా అయిందో చూడండి. అట్లా చల్లారాలి మొత్తం
ఇది ఒక గంటకు ముందు పెట్టుకొని పక్క పెట్టుకున్నాం, ఇక చల్లగా ఉంటుంది ఇది.
పక్కన పెట్టేసుకోవాలి పోపుని. మనకి ఇట్లా చల్లారినాకనే
ఇది అసలు నీరజ, ఇది వేడి ఉండదు, వేడి ఉంటే తొక్కు నలుపు అవుతుంది.
తొక్కు బ్లాక్ అయిపోతుంది మనకి. అదొక్కటి చూసుకోండి, అట్లా ఉండాలి మనకి, అట్లా ఉండాలండి అంతే.
ఇగో ఇంత చల్లగా ఇగో.
ఇక చూడండి ఇప్పుడు నేను మొత్తము వేసేస్తున్నాను. చూడండి మన పచ్చడి టెక్స్చర్ వచ్చేస్తుంది. నూనె తగులుతూనే కానీ పచ్చడి అండి. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి,
కానీ ఈ అల్లం పచ్చడి ఇప్పుడు ఈడ పెట్టినామా ఇల్లు రెండు రోజులైనా వాసన పోదు.
స్మెల్ నిజంగా నాకు పచ్చడి టెక్స్చర్ వచ్చింది కదా చూడండి.
మనం అల్లం పచ్చడి గుమగుమ, దీనికి తడి లేకుండా పెట్టుకుంటే సంవత్సరం అంతా బాగుంటుంది. ఈ ఎవరు తెలియక తడి గిట్ల పెట్టుకుంటారు, చెంచాలు ఏదైనా పెట్టి తీస్తే అట్లా అవుతుంది కదా. ఇక ఇట్లా అంతా ఇట్లా పట్టింది చూడు.
చూడండి మన పచ్చడి
ఇదంతా ఇక ఇట్లా మసాలా ఇట్లా పట్టాలి. ఇగో
మన పచ్చడి రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు ఈ పచ్చకు ఇంత మసాలా పడుతుంది ఇట్లా.
అవునండి.
అల్లం పచ్చడి,
ఇది మంచిగా ఊరినాక అద్భుతంగా సూపర్గా టేస్టీగా భలే ఉంటుందండి ఈ పచ్చడి. నిజం చెప్తున్నా, ట్రై చేయండి. ఇప్పుడు మనం అంతా ఏం చేసుకోవాలంటే ఫస్ట్ జాడీలోకి ఎత్తుకోవాలి పచ్చడిని.
అల్లం పని గుమ గుమ
చూడండి, మనము జాడి నీట్గా చేసుకొని తడి లేకుండా మంచి కడిగి ఎండకు పెట్టుకోవాలి.
ఇట్లా మంచిగా ఇట్లా ఎండబెట్టుకోవాలి ఇగో ఇట్లా.
ఫస్ట్ ఎండకు పెట్టినాక అప్పుడు మనము జాడీలో పచ్చడి ఎత్తుకోవాలండి.
ఈ మీరు ఎప్పుడైనా తీసుకోవాలన్నా వారానికి ఒకసారి అయినా కానీ స్పూన్ ఉంటుందా, అది అస్సలు తడి లేకుండా మంచిగా కలుపుకొని తీసుకోవాలి చిన్న జాడీలో, బాగుంటుంది.
మనకి పచ్చడి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే మంచిగా ఒక క్లాత్ ఇట్లా వేసుకొని, ఇది పచ్చడిదేనండి క్లాత్, మంచి ఇట్లా వేసుకొని మనం మంచిగా దీన్ని టైట్గా కట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మీ ఇష్టం అండి, ఏడైనా పెట్టండి. దేవుని దేవుని గుళ్ళో పెడతారా, సెల్ఫ్లో పెడతారా,
ఏడెందుకు నీరజ, ఒక మూలకు మంచిగా షెల్ఫ్లలో పక్కకు పెట్టుకోవాలి మన తొక్కుడు పడకుండా.
అంతే కదండి.
ఇప్పుడు అక్కడిక్కడ తిరిగి వస్తాం, బయటకే వస్తాం, అట్లా అన్నట్టు జాగ్రత్తగా దాన్ని పెట్టుకోవాలి అంతే. జాగ్రత్తగా తీసుకుంటే మంచిగా ఉంటుంది.
మన పచ్చడి రెడీ అయిపోయింది. అల్లం చూడండి, అల్లం పచ్చడి రెడీ అయిపోయింది.
ఇక అది మనకి ఏదైనా మర్చిపోయి ఉన్నామంటే
ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఏం చేద్దామండి మనం, తెలుసుగా మీకు. ఏం చేద్దామే, ఫస్ట్ మా అమ్మ అన్నం పెట్టుకొని కూర్చుందాడ మంచిగా టేస్ట్ టేస్ట్గా దీని గురించే వెయిటింగ్. టేస్ట్ టేస్ట్ టైం ఇదేనండి మనకి, దీని గురించే వెయిటింగ్. ఇక్కడ మనం పచ్చడి మేమైతే వంద వంద కాయలు అట్లా పెడుతుంటామండి ఈ పచ్చడి. ఇంకా ఎంత పెద్ద జబ్బెడు అన్నం కలపాలి, అలా కలిపి అందరు ఎట్లా తింటున్నామా,
అందరు నాకు నాకంత అలా ముద్ద అంటే ఎక్కువ మంది మా ఇంట్లో ఎక్కువ మంది ఉండ్రు అప్పుడు.
అందరు ప్లేట్లు పట్టుకొని కూర్చుంటుండే అండి అన్నంకి. పెద్ద ఫ్యామిలీ కదా, అందరూ మంచి కూర్చొని వేసేస్తుండే మంచిగా
ఇప్పుడు ఎవరిది వాళ్ళు అలాగైపోయాక ఏ మంది ఇట్లా పెడుతుండే మా రెండు రెండు వందలు మూడు మూడు వందలు అందరు మా ఆడపిల్లలకు వాళ్ళందరికీ పెడుతుండే.
అందరూ. అదే
మళ్ళీ అవన్నీ రోట్లనే మిక్సీలో పిక్సీలో అప్పుడు.
మా మా ఇంట్లో ఏం చేస్తామండి, పచ్చళ్ళు చేస్తే మనం ఫస్ట్ పచ్చడి ఆడపిల్లలకు పంపిస్తామండి. ఇంటికి ఆడబిడ్డ ఎవరైతే ఉంటారో పచ్చడి చేసినాక ఫస్ట్ వాళ్ళకి పంపించినాక మనం తీసుకుంటామండి. అట్లా మా ఇంట్లోనైతే ఎప్పుడు అట్లనే చేస్తారు. ఇక్కడ నుండి అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లో నుండి పచ్చడి కూతురికి పోవాల్సిందే.
ఇదిగో అల్లం పచ్చడి ముద్ద తినండి,
తీసుకోండి తీసుకోండి, మీకేనండి, మీకే ఇది టేస్ట్ అంతే.
రుచి రుచి మంచి నోటికి మంచిగా మంచిగా ఉంటుంది
మీ అభిమానానికి ఇదేనండి. మీకు మమ్మల్ని ఇంత ఆదరిస్తున్నందుకు మీకు thank you అండి. ఇంకా మా వీడియోలు మంచిగా ఇట్లనే చూస్తుండండి, ఇంకా మాకు ఎంకరేజ్ చేయండి, అంతే కదండి. మీరు చూస్తేనే కదండి మాకు కూడా సంతోషంగా ఉండేది, అంతే కదమ్మా.
అంతే. చూస్తురా అంటే ఏదే కానీ మాకు సంతోషంగా ఉంటుంది.
తప్పకుండా మీరు కూడా చేసుకోండి పచ్చడి.
చూడండి ఇప్పుడు మేము ఇగో ఇవన్నీ ఎట్లా చేసినామో మీరు అట్లనే చేసుకోండి.
ఏంది పచ్చడి పట్టడము
ఇది కొంచెమే చూపెడుతున్నాం కదా, ఈ కొద్దిగా ఎట్లా చేసుకోవాలో అట్లా అర్థం చేసుకోరు.
చేసుకొని మంచిగా పెట్టుకోండి, మీకు మంచిగా చాలా రోజులు వస్తుంది కూడా చిన్న కుటుంబానికి.
మనకు ప అప్పుడు ఇప్పుడు పచ్చడి పెట్టడం పెద్ద పని, అమ్మో మాకు రాదు పచ్చడి అని అంటారు కదండి. ఏం భయం లేదండి, ఏముందండి అందులో తడిగి తలగకుండా మనం మేము చెప్పినాం కదండి ఆ టిప్స్తో మీరు పచ్చడి పెట్టిర్రు అనుకోండి, సూపర్గా అంటే సూపర్గా ఎవ్వరు ఇవ్వకుండా అవసరం లేదండి మనకి. మన చేతులతో మనమే చేసుకొని తినాలి అంతే, ఎవరి మీద ఆధారం పడవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది అదే, వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు అని అస్సలు ఆధారపడవద్దు. మనం మనమే చేసుకోవాలి, మనమే నేర్చుకోవాలి అంతే.
ఇప్పుడు ఈ ఓ కొంచెం కాయలు ఇప్పుడు మనం ఎన్ని పెట్టినామో ఈ జాడెడు అయింది.
అవును,
ఈ జాడెడు మీ చిన్న కుటుంబానికి సంవత్సరం అంతా వస్తుంది.
మీ ముందే చూసిరు కదండి. మనకి మనకి కాయలు మంచి పెద్ద కాయలు తెచ్చుకోరి, మంచి గట్టి కాయలు తెచ్చుకోండి. మీకు ఒక పది కాయలు, చిన్న ఫ్యామిలీ ఉందంటే పది కాయలు పెట్టిరంటే ఇయర్ మొత్తం వచ్చేస్తుందండి మీకు.
ఇంత వేజిగా అవుతుంది, ఇంత మొద్దుగా.
సూపర్గా అంటే సూపర్గా అయితే ఇగో ఇంత బాగా మనం కూర్చొని అన్నీ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్లో పచ్చడి పట్టవచ్చు అండి మనం అంతే.
ఇది ఉంటే మనకు ఏ లోటు ఉండదు. జాబులకు పోయినా, చుట్టం వచ్చినా, ఎవరు వచ్చినా తినటందుకు చాలా టైంకు ఉంటుంది మనకు.
ఎంత సేఫ్టీ అమ్మా, చాలా సేఫ్టీ కదండి మనకు పచ్చడి. మనకి ఇంట్లో సమయానికి ఏం లేకున్నా కానీ పచ్చడి ఇంత నెయ్యి అన్నం వేసుకొని తినేసేయచ్చు అంతే, ఒక ఆమ్లెట్ వేసుకొని సూపర్గా ఉంటుంది. దాని మీదకి ఏ కూర కూడా వేస్ట్ అయినండి నన్ను అడుగుతానైతే, నిజం చెప్తున్నా కదా, ఎంత మంచి టేస్ట్ అండి ఇది.
అల్లం పచ్చడి అంటేనే మరీ రుచి.
తీసుకోవా నువ్వు ఫస్ట్ తీసుకో టేస్ట్ చేయి, ఫస్ట్ నువ్వు టేస్ట్ చేయి.
మన
బాగుందా? సూపర్గా ఉంటుందమ్మా, నాకు తెలుసు. చూడండి, మనం అమ్మని మర్చిపోలేము, ఆవకాయని మర్చిపోలేము, అంతే కదండి. అంతే సామెత ఎవరు పెట్టిరో పెద్దవాళ్ళు కానీ భలే పెట్టిరండి నిజంగా. అమ్మతో పోల్చిర్రు ఈ పచ్చడిని కదా. అనే అమ్మ అమ్మ ఎంత మధురంగా ప్రేమిస్తుందో ఈ పచ్చడి కూడా మనకు అంత మధురంగా ఉంటుంది.
అల్లం పచ్చ పచ్చడి లేనిది ఇల్లు ఉండదు. ఈ పచ్చడి ఉంటేనే ఇల్లుకు అందం.
అవునండి.
ఎవరు వచ్చినా ఎవరు చేసినా.
ఫస్ట్ మా ఇంట్లోనైతే పచ్చళ్ళు ఒడియాలు అన్నీ సమ్మర్ వచ్చిందంటే ఇళ్ళనే బిజీ అండి మేమైతే, నిజం చెప్తున్నా.
సంవత్సరం అంతా మనకి ఏమి ఉండాలంటే పసుపు, కారం, పచ్చళ్ళు, వడియాలు ఇవన్నీ ఉన్నాయంటే మళ్ళీ అవి మామిడి పండ్లు ఇవి ఇవి ఇప్పుడు మామిడికాయలు ఉంటాయి కదా నీరజ, ఎండబెట్టుకొని మంచిగా ఒరుగులు చేసుకొని కూడా మామిడికాయ పప్పు, పాలకూర పప్పులా అన్నిట్లో వేస్తాం మేము. అది ఈజీగా ఉంటుంది. ఇక ఇవన్నీ ఉంటే మన ఇంట్లో ఏ లోటు ఉండదు.
సూపర్ ఉందండి టేస్ట్, ఏం చెప్పను దీని గురించి, ఏం చెప్పను అవసరం లేదు, మీకు కూడా తెలుసు కదా.
అన్నీ చేసుకోవాలి మనం, ఈజీగా వెళ్ళిపోతుంది.
చాలా బాగా కుదిరింది కదమ్మా, ఇంత బాగా వచ్చిందండి నిజంగా టేస్ట్ సూపర్గా వచ్చింది. మళ్ళీ ఇది మొత్తం నేనే తినేస్తానండి ఇప్పుడు వీడియో అయిపోగానే.
ఇప్పుడు మనము ఇరవై ఐదు కాయ పెట్టాలంటే అన్నీ మనము ఎంత ఉంటుంది తెలుసా? కిలోన్నర ఉప్పు, తినిపో కారం, ఇక
ఉందంటే అంత గిన్నెలో పెట్టి పెడుతుంది. ఆ వీడియో అయిపోగానే మళ్ళీ నాకు ఇచ్చి తినమ్మ తినాలని ఇచ్చేస్తుంది ఇక అంతే.
మరి వేస్ట్ చేయొచ్చు కదా.
ఇంత పెద్దగా అయినా కానీ ఇంకా తిని పెడుతుంటుందండి నన్ను, ఏం చేయాలి ఇంకా, అందుకే ఇంత లావు అవుతున్నా నేను తిని తిని.
అంతే అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చేయని వాళ్ళు ఉంటే, చేసిన వాళ్ళందరికీ thank you, చూసిన వాళ్ళందరికీ thank you, comments చేసిన వారందరికీ మరీ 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 thank you అండి. మీరు అడిగిన రెసిపీలన్నీ మేము తప్పకుండా చేసి పెడతామండి. అదే మా డ్యూటీ, అదే మా పని. మీరు అడగడం ఆలస్యం, మేము చేయడమే, అంతే
ఇది ఎట్లా పెట్టినామో మీరు అట్లా పెట్టుకోండి అంతే.
అంతే
మాకు బాగుందని చెప్పండి, నచ్చిందని చెప్పండి, అంతే సంతోషం.
అంతే
అంతకు మించి ఏం లేదండి మాకు.
అంతేనండి, అంతే. ఇక బాయ్ అండి, బాయ్.
బాయ్.